Jonnalu దీనివల్ల మనకి కలిగే ఆరోగ్య ప్రయోజనాలు మరియు దుష్ప్రభావాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆహారం మరియు ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకునేవారు ఈ జొన్నలను తీసుకోవడం మంచిది. మీరు రోజు తీసుకునే ఆహారపు అలవాట్లలో ఈ జొన్నలను తీసుకోవడం వలన మన శరీరానికి మరింత శక్తిని, పోషక విలువలు అందించగలం. గ్లూటెన్ రహిత చిరుధాన్యాల్లో ఈ జొన్నలు కూడా బాగా వాడుకలో ఉన్నాయి. ఆస్ట్రేలియా, ఆఫ్రికా, ఆసియా ఖండాలలోని పలు దేశాల్లో జొన్నలు బాగా పండుతాయి. జొన్నలతో రొట్టెలు, అంబలి వంటివి మన దేశంలో వాడుకలో ఉన్నాయి. జొన్నలను మీరు నేరుగా లేకపోయినా వీటితో ఉప్మా, ఇంకా చాలా రకాల రెసిపీలుగా తయారు చేసి తీసుకోవచ్చు. విదేశాల్లో వీటిని బ్రెడ్, బిస్కెట్లు వంటి తయారీలో జొన్నలను బాగా ఎక్కువగా వాడుతుంటారు. గ్లూటెన్ సరిపడిన వారికి జొన్నలు కూడా మంచి ప్రత్యామ్నాయం. పోషకాలు. ఇందులో ఉండే పోషకాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. జొన్నల్లో పిండి పదార్థాలు, చక్కెరలు, ప్రోటీన్లు, పీచు పదార్థాలు పుష్కలంగా ఉంటాయి. vitamins. వీటిలో vitamin B one, B two, B three, B five వంటి విటమిన్లు, ఇంకా calcium, iron, phosphorus, potassium, magnesium, sodium వంటి ఖనిజ లవణాలు ఉంటాయి. ఈ జొన్నలు తీసుకోవడం వల్ల కలిగే ఆరోగ్య లాభాల గురించి తెలుసుకుందాం. తెల్లగా గుండ్రంగా ఉండే జొన్నలు మంచి బలాన్నిస్తాయి, రుచికరంగా ఉంటాయి. శీఘ్రం అనే గుణం వీటికి ఉంది. అంటే త్వరగా శరీరంలో వ్యాపిస్తుంది అని అర్థం. మిగిలిన ధాన్యాల కన్నా జొన్నలలోని పోషక పదార్థాలు త్వరగాను పూర్తిగాను శరీరమంతా వ్యాపిస్తాయి. జొన్నలు ముఖ్యంగా మూడు రకాలు. అవి నలుపు, ఎరుపు మరియు తెలుపు. మిస్సౌరీ విశ్వవిద్యాలయంలోని శాస్త్రవేత్తలు నలుపు, ఎరుపు మరియు తెలుపు జొన్నల సారాలను పరీక్షించారు మరియు మూడు పదార్థాలు మానవ పెద్దపేగు క్యాన్సర్ కణాలకు వ్యతిరేకంగా పనిచేసే బలమైన చర్యను కలిగి ఉన్నాయని కనుగొన్నారు. ఇవి రోజు తీసుకోవడం వల్ల శరీరానికి కావలసిన శక్తిని అందిస్తాయి. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. లైంగిక శక్తిని, వీర్య వృద్ధిని పెంచుతాయి. స్త్రీలకు కలిగే గర్భాశయ దోషాల్ని పోగొట్టి మేలు చేస్తాయి. జొన్నల్లో పీచు పదార్థాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి జీర్ణకోశానికి మేలు చేస్తాయి. శరీరంలో చెడు కొవ్వును నియంత్రిస్తాయి. ఎముకల దారుఢ్యాన్ని, ఇందులో కాల్షియం అధిక మోతాదులో ఉంటుంది. ఇది ఎముకల దారుఢ్యాన్ని మెరుగుపరుస్తాయి. ఈ జొన్నలు తినడం వల్ల మీ ఎముకలు కూడా బలపడతాయి.
జీవకణాలకు పునరుత్తేజం కలిగిస్తాయి. జుట్టు రాలే సమస్యలు. ఇకపోతే జుట్టు రాలే సమస్యలు ఇప్పుడు ఎక్కువగా ఉన్నాయి. ఈ సమస్య ఉన్నవారు జొన్నలను జొన్నలు తీసుకుంటే జుట్టు రాలడాన్ని నియంత్రిస్తాయి. మలబద్ధకం మలబద్ధకం సమస్యలు ఉన్నవారు జొన్నలు తీసుకోవడం వలన మంచి ఫలితాలు ఉన్నాయి. రక్తపోటు ఉన్నవారు, అధిక రక్తపోటు ఉన్నవారు ఇవి తీసుకోవడం మంచిది. అధిక రక్తపోటును నియంత్రిస్తాయి. మధుమేహం ఉన్నవారు ఇవి తీసుకుంటే నియంత్రణలో ఉంటుంది. ఇందులో ఐరన్, కాపర్ కూడా ఉంటాయి. ఇవి బ్లడ్ సర్క్యులేషన్ సరిగా జరిగేటట్టు చేస్తుంది. గుండె జబ్బులు ఇంకా స్ట్రోక్ కానీ రాకుండా చూస్తుంటాయి. క్యాన్సర్ను నిరోధిస్తుంది. క్యాన్సర్ లాంటి వ్యాధులతో బాధపడే వారికి, ఆపరేషన్లు జరిగిన వారికి, షుగర్ వ్యాధితో పిటికలు అంటే కార్బంకుల్స్ తరచూ వ్యాపిస్తున్న వారికి మేలు చేస్తాయి. బాలింతలకు మంచి బలవర్ధకమైన ఆహారం అని చెప్పుకోవచ్చు. జీర్ణ సమస్యలు రాకుండా ఉంటాయి. గోధుమల కంటే జొన్నలు తీసుకోవడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా జీర్ణం సులభంగా అవుతుంది. జీర్ణ సమస్యలు ఉన్న జీవక్రియలను మెరుగుపరుస్తుంది. అరుగుదలకు సహకరిస్తుంది. రక్తంలో హిమోగ్లోబిన్ శాతాన్ని పెంచుతుంది. కడుపులో నొప్పి, వాంతులు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం నుంచి కాపాడతాయి. గ్యాస్, బ్లోటింగ్, కాన్స్టిపేషన్, డయేరియా లాంటి సమస్యలు దూరం అవుతాయి. అధిక బరువు ఉన్నవారు, బరువు తగ్గడానికి ప్రయత్నం చేసేవారు ఈ జొన్నలు తీసుకోవడం మంచిది. బరువు తగ్గడానికి సహాయం చేస్తాయి. శరీరంలో ఉండే చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తాయి. ఇవి రోజూ తీసుకోవడం వలన మీ వయసును తగ్గిస్తుంది. వయసు కనిపించనివ్వకుండా చేస్తాయి. అంతేకాకుండా చర్మ వ్యాధులు రాకుండా నివారిస్తుంది. ఇప్పుడు ఈ జొన్నలను తీసుకోవడం వలన కలిగే దుష్ప్రభావాల గురించి మనం తెలుసుకుందాం. ఇవి తీసుకోవడం వలన చెప్పుకోదగ్గ దుష్ప్రభావాలు ఏమీ లేవని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ ధాన్యాలను తీసుకోవడం వలన అలర్జీ వచ్చే ప్రమాదం మాత్రమే, కానీ అలాంటి సందర్భాలు కూడా చాలా అరుదు. అయినప్పటికీ అతిగా ఏదీ తీసుకోకూడదు. ఎప్పుడూ అతిగా వెళ్లకుండా జొన్నలను మితంగా తీసుకోవడం మంచిది. జొన్నలు నిజానికి ఒక మంచి పోషకమైన ధాన్యం, కానీ ఇది మీ అన్ని అనారోగ్యాలకు సరైనది కాదు, గమనించగలరు. గర్భం మరియు తల్లిపాలు. గర్భిణి లేదా తల్లిపాలు ఇస్తున్నప్పుడు జొన్నలు సురక్షితంగా ఉందో లేదో తెలుసుకోవడానికి తగినంత విశ్వసనీయ సమాచారం లేదు. కాబట్టి సురక్షితంగా ఉండండి మరియు అలాంటి సందర్భాల్లో వాడకాన్ని నివారించండి.
ఈ వీడియో ఎలా అనిపించిందో క్రింద కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేసి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మీరిచ్చే లైక్స్ మాకెంతో స్ఫూర్తినిస్తుంది. Thank you.